ఏమన్నారు మీరు చెప్పండి.
ఆ పుస్తకం 100 షాపుల్లో ఉంది.
సో ఇప్పుడు ఈ hindu ధర్మాన్ని కించపరిచేలాగా ఉన్న ఈ book కరెక్టే అంటారా? మీ దాంట్లో అమ్మడం,
కరెక్టా లేదా కాదు, అన్నీ అమ్ముతాం మేము, అన్నీ ఏ
అన్నీ అమ్మడం అంటే
మీరు ఫస్ట్ బుక్ ని
పుస్తకమైనా
ఇది
చదవండి
పబ్లిషర్ని అడగండి.
ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
వేరే పద్ధతులు కించపరిచే కూడా ఉన్నాయి, ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఏమన్నాయి? ఇది పద్ధతి కాదు.
మీరు ఆర్ఎస్ఎస్ షాప్కి వెళ్ళండి, అక్కడ క్రైస్తవుని కించపరిచే ఉంటాయి.
మీరు పుస్తకాన్ని
అన్ని చోట్ల అన్నీ ఉంటాయండి.
మీరు ఒకసారి ఆగండి. మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
మీరు book షాప్లోకి వచ్చి ఆర్గ్యూ చేయడానికి వీలు లేదండి. కొంటే కొనండి, లేకపోతే లేదు.
సార్.
అదెలా?
సార్, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ ఆఫీస్ లో
ఓనర్ ఆఫీస్లో అడగండి,
ఎలా
పబ్లిషర్ని అడగండి.
కంప్లైంట్ చేయండి.
ఆఫీస్లో కంప్లైంట్ చేయండి.
మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా?
ఈ పుస్తకం 100 షాపుల్లో ఉంది,
అన్ని షాపులలో ఉన్నాయి అవి.
అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
100 షాపుల్లో ఉంది. మేము అమ్ముతామండి, మేము అమ్ముతాం.
మేము అమ్ముతాం, అది మా ఇష్టం కదా.
ఓకే,
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా?
ఎస్ ఎస్, ఏదైనా అమ్ముతాం, ఏదైనా అమ్ముతాం.
మీ పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. మీరు hindu మతాన్ని పాటించే వాళ్ళేనా?
hindu మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచంలో, తెలుసునా?
ఓకే. ఏ విధంగా?
పుస్తకం అక్కడ పెట్టేసి మీరు వెళ్ళిపోండి.
ఏ విధంగా?
కులం పాదాల నుంచి ఒకడు పుట్టాడని చెప్పిన మతం, పాదాల నుంచి పుట్టిన మతం తెలుసా మీకు?
ఎలా కాదు చూసారండి, hindu మతం అన్నా ఏది?
మనుస్మృతి చదవరా?
ఎవరు చెప్పారు?
మీరు ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
Please.
How do you say Hindu మతం దుర్మార్గమైంది? మీరు ఎలా అంటారు? మీరు ఎలా అంటారు?
If you want to buy, buy, then.
ఎలా hindu మతాన్ని దుర్మార్గం అని ఎలా అంటారు మీరు?
హలో సార్,
నేను అంటాను, పుస్తకమే రాశాను నేను.
ఎలా?
ఇంకా కావాలంటే పుస్తకం కొనుక్కొని చదువు.
నీ మొహం పుస్తకం రాసావు నువ్వు, నీ మొహం పుస్తకం రాసావు నువ్వు.
పుస్తకం కొనుక్కొని చదువు.
హలో హలో, మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి ఇక్కడ.
hindu మతాన్ని దుర్గమార్గం
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి.
ఆగండి,
కాదు, వెళ్ళిపోండి మీరు.
చాలు, బయటికి
చెయ్యి కాదు,
ఆగండి.
నువ్వు బయటకు వచ్చి మాట్లాడు, బయటకు వెళ్ళు.
hindu
ఈ book
ఈ book అమ్మాలని రూల్ లేదు, మేము పబ్లిషర్ కాదు ఇక్కడ.
బయటకు వచ్చి వీడియో తీస్తున్నారు, వీడియో తీయాలనా? వీడియో మేము కూడా ఇస్తాం వీడియో.
hindu ఏది?
అది ఏం book రాసిండు ఆయన? తిరుపతి వెంకటేశ్వర్ల మీద ఇది పెడతావు నువ్వు?
అది కాదు, ఇదిగో ఇది పెట్టాడు. నేను అడిగితే hindu మతం అంత దుర్మార్గమైంది ఇంకోటి లేదంటుండు.
ఎట్లా పెడతావు నువ్వు?
నువ్వు
సార్, మేము పబ్లిషర్ కాదు ఇక్కడ, మేము పబ్లిషర్ కాదు.
ఆపోజిట్ గా మీరు రాయండి, అంతేకాని
పబ్లిషర్ని అడగండి, పబ్లిషర్ని అడగండి.
రాయడం కాదు సార్, hindu మతం మీద దుర్మార్గమైంది ఇంకోటి లేదని అంటున్నాడు ఇప్పుడు.
ఆయన నువ్వు కొట్లాడితే ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తా అన్నాడు ఆయన.
అన్ని షాపులలో ఉన్నది.
పబ్లిషర్ మేము కాదు, పబ్లిషర్ ఎవరు?
పబ్లిషర్ మాది కాదు ఇది, ఇది పబ్లిషర్ మాది కాదు.
కాదండి, hindu మతం దుర్మార్గమైందని ఎట్లా అంటారు మీరు?
వాళ్ళని పోయి అడగండి, మేము అనలేము.
ఇప్పుడు ఆయన అన్నాడా లేదా? రికార్డ్ ఉంది, రికార్డ్ ఉంది, రికార్డ్.
అవును సార్, మేము ఇప్పుడు అన్ని.